Hi hello welcome back to Komali officials bkkm. ఈరోజు టాపిక్ వచ్చేసి convert into hours and minutes. వాడు మినిట్స్లో ఇచ్చాడు, దీన్ని మనం hours అండ్ మినిట్స్లోకి మనం ఇది ఎన్ని hours ఎన్ని మినిట్స్ అనేది మనం convert చేయాలి. మినిట్స్లో ఇచ్చి అవర్స్లోకి convert చేయమంటున్నాడు. ఇప్పుడు ఎలా convert చేద్దామో చూద్దాము. మీకు ఎవరికన్నా convert into minutes, convert into hours కావాలంటే నా ఛానల్లో convert into minutes Komali officials B double కేఎంలోకి వెళ్ళి చెక్ చేయండి. నేను ప్రతి ఒక్కటి క్లియర్గా ప్రతి ఒక్క టాపిక్ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. అవి అవి కూడా మీరు చూడాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడొచ్చు. నేను already convert into hours, convert into minutes, అవర్స్ని మినిట్స్లోకి convert చేయడం ఎలాగా, మినిట్స్ని సెకండ్స్లోకి convert చేయడం ఎలా అని టూ మోడల్స్ అయితే చెప్పేశాను. ఇప్పుడు మినిట్స్ని అవర్స్లోకి ఎలా convert చేయాలనేది చూద్దాము. ఇక్కడ నైంటీ టూ మినిట్స్ ఇచ్చాడు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే నైంటీ టూ మినిట్స్ ఇచ్చాడు కదా, sixty minutes sixty minutes is equal sixty minutes అంటే ఎంత, one hour. Okay, sixty minutes అంటే వన్ అవర్. ఓకే, ఇప్పుడు వాడు ఎంత ఇచ్చాడు, నైంటీ టూ మినిట్స్కి కనుక్కోమన్నాడు కాబట్టి ninety two minutes is equal దీన్ని సిక్స్టీ టూ సిక్స్టీతో డివైడెడ్ బై డివైడ్ చేయాలన్నమాట. Ninety two divided by sixty, సిక్స్టీతో divide చేస్తే కనుక వస్తుంది మనకి ఆన్సరు. నైంటీ టూని సిక్స్టీతో డివైడ్ చేద్దాము. ఇప్పుడు సిక్స్టీని డివైజర్గా తీసుకుందాము, ఇచ్చిన దాన్ని డివై డివిడెండ్గా తీసుకుందాము. ఓకే, సిక్స్టీ వన్ జ సిక్స్టీ, నైంటీ టూలో నుంచి సిక్స్టీ పోతే thirty. Okay, this is the quotient, this was the remainder. Okay, కోషియంట్ని అవర్స్గా తీసుకోవాలి, రిమైండర్ని మినిట్స్గా అయితే మనం తీసుకోవాలన్నమాట. ఓకే, అప్పుడు కోషియంట్ ఎంత వచ్చింది, కోషియంట్ వచ్చేసి one hour. Okay, remainder remainder వచ్చేసి thirty minutes. Okay, quotient one hour, remainder వచ్చేసి థర్టీ మినిట్స్. దస్ ఎంత కనుక్కోమన్నాడు, నైంటీ టూ మినిట్స్కి. Ninety two minutes is equal ఎంత, నైంటీ టూ మినిట్స్ అంటే one hour thirty minutes.
ఓకే, నైంటీ టూ మినిట్స్ని అవర్స్లోకి మినిట్స్లోకి అయితే convert చే చేసేసాము. వాడు ఏం అడిగాడు? Convert into hours and minutes, అవర్స్లోకి మినిట్స్లోకి convert చేయమన్నాడు. వాడు మినిట్స్లో ఇచ్చాడు, అవర్స్లోకి మినిట్స్లోకి అయితే convert చేయమన్నాడు. మనము వాడు ఎన్ని మినిట్స్ అయితే ఇచ్చాడో దానికి ఒక వన్ అవర్కి ఎన్ని మినిట్స్ ఉంటాయి? సిక్స్ మినిట్స్ ఉంటాయి కాబట్టి సిక్స్టీతో డివైడ్ చేసామన్నమాట. డివైడ్ చేసి కోషియంట్ ఏమో అవర్స్గా తీసుకున్నాము, రిమైండర్ ఏమో మినిట్స్గా తీసుకున్నాము. కో కోషియంట్ ఎంత వచ్చింది? వన్ అవర్ వచ్చింది. రిమైండర్ ఎంత వచ్చింది? థర్టీ మినిట్స్ వచ్చింది. సో నైంటీ టూ మినిట్స్ అనేది వన్ అవర్ థర్టీ మినిట్స్ అనమాట మనమైతే ఐడెంటిఫై చేసాము. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. Convert into hours and మినిట్స్లో ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఇది ఇక్కడ four thousand seven hundred twenty four minutes ఇచ్చాడు. దాన్ని అవర్స్లోకి మినిట్స్లోకి అయితే convert చేయమని చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఫస్ట్ వన్ అవర్ మనం చూసుకుందాం. సిక్స్టీ మినిట్స్, సిక్స్టీ మినిట్స్ అంటే ఎంత? One hour. Okay, sixty minute అంటే వన్ అవర్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వాడు ఎంత అడిగాడు? ఫోర్ సెవెంటీ టూ కాబట్టి four thousand seven hundred twenty four minutes is equal సిక్స్టీతో దీన్ని డివైడ్ డివైడ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనము four thousand seven hundred twenty four divided by one అవర్కి ఎంత? సిక్స్టీ మినిట్స్ కాబట్టి మినిట్స్తో ఇప్పుడు మనం దీన్ని డివిజన్ చేయాలన్నమాట. ఓకే, ఇచ్చిన మినిట్స్ని డివిడెండ్గా అయితే మనం తీసుకుంటాము, డివైజర్గా సిక్స్టీన్ తీసుకుంటాము. ఇలా తీసుకుని ఇప్పుడు డివిజన్ చేద్దాము. సిక్స్టీ టేబుల్ రావాలి డివిజన్ చేయాలంటే. సిక్స్టీ టేబుల్ చాలా ఈజీ అండి. సిక్స్ టేబుల్ వస్తే సిక్స్టీ టేబుల్ వచ్చినట్టే. సిక్స్టీ టేబుల్ అమ్మో ఇది మాకు రాదు అని అనుకోవడానికి లేదు. సిక్స్టీ సిక్స్ టేబుల్ వస్తే సిక్స్టీ టేబుల్ వచ్చినట్టే. సిక్స్ వన్ జా సిక్స్, సిక్స్ టూ జా ట్వెల్వ్. ఇక్కడ సిక్స్టీ అన్నాడు కాబట్టి లాస్ట్ సిక్స్ లాస్ట్లో అన్నిటికీ జీరో యాడ్ అవుద్ది. ఏదైనా సరే ఫిఫ్టీ టేబుల్ అడిగినా, సిక్స్టీ అడిగినా, సెవెంటీ అడిగినా, ఎయిటీ టేబుల్ అడిగినా, నైంటీ టేబుల్ అడిగినా కానీ సేమ్ ఎయిట్ టేబుల్ వస్తే ఎయిటీ టేబుల్ వచ్చినట్టే, సెవెన్ టేబుల్ వస్తే సెవెంటీ టేబుల్ వచ్చినట్టే, ఫిఫ్టీ టేబుల్ ఫైవ్ టేబుల్ వస్తే ఫిఫ్టీ టేబుల్ వచ్చినట్టే, అలాగే సిక్స్ టేబుల్ వస్తే సిక్స్టీ టేబుల్ వచ్చినట్టే. లాస్ట్లో జీరోస్ మాత్రమే యాడ్ అవుతాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ జీరోస్ సిక్స్టీ టేబుల్ అడుగుతున్నాడు కాబట్టి చాలా ఈజీ అండి టెన్స్ టేబుల్స్ అన్నీ కూడా. ఇక్కడ సిక్స్టీ టేబుల్ అడిగా కాబట్టి ఇదిగోండి sixty one jar sixty, six two jar అంటే ట్వెల్వ్, అందుకే sixty two jar one twenty, పక్కన జీరోసే యాడ్ అవుతాయి. సేమ్ సిక్స్ టేబుల్ వస్తే చాలు. Six one jar six, six two jar twelve, six three jar eighteen, six four jar twenty four, అలాగా పక్కన జీరోస్ యాడ్ అవుతాయి అనమాట సిక్స్టీ టేబుల్ కాబట్టి. ఓకే, ఇలా టేబుల్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసేసుకోవాలి. రాసేసుకుని ఇప్పుడు మనం చూద్దాము ఫోర్ సెవెంటీ టూ ఈ సిక్స్టీ టేబుల్లో ఎక్కడ క్యాన్సిల్ అవుతుందనేది చూద్దాము. ఫోర్ సెవెంటీ టూ ఎక్కడ క్యాన్సిల్ అవుతుందండి? ఫోర్, ఎందుకంటే బిగ్ టేబుల్ కాబట్టి త్రీ నెంబర్కి ఫస్ట్ మనం తీసుకుందాం అన్నమాట, ఎందుకంటే క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. Four seventy two between four twenty and four eighty. So మనం ఫోర్ సెవెంటీ టూ లోపు వరకు నెంబర్ని చూస్ చేసుకోవాలి, దీనికన్నా బిగ్ నెంబర్ని చూస్ చేసుకోకూడదు. ఫోర్ సెవెంటీ అనేది ఫోర్ ట్వంటీకి ఫోర్ ఎయిటీకి బిట్వీన్లో ఉంది కాబట్టి దీనికి ముందు నెంబర్ని చూసుకోవాలి, అంటే సిక్స్టీ సెవెన్ జార్ని అయితే తీసుకోవాలి. సిక్స్టీ సెవెన్ జార్ ఎంత? Four twenty. Okay, four twenty అయితే వేసాము. ఫోర్ సెవెంటీ టూలో నుంచి ఫోర్ ట్వంటీ పోతే ఎంత? Fifty two. Okay, four seventy టూలో నుంచి ఫోర్ ట్వంటీ పోతే ఫిఫ్టీ టూ అయితే ఉంది. ఇప్పుడు ఈ పక్కనున్న ఫోర్ని దించుకుందాము. అప్పుడు ఎంత అయింది? ఫైవ్ ట్వంటీ ఫోర్ అయ్యింది. ఫైవ్ ట్వంటీ ఫోర్ సిక్స్టీ టేబుల్లో ఎక్కడ పోతుంది? ఫైవ్ ట్వంటీ ఫోర్ అనేది బిట్వీన్ ఫోర్ ఎయిటీ ఫోర్ ఫార్టీకి మధ్యలో ఫైవ్ ట్వంటీ ఫోర్ అనేది పోతుంది. సో మనం ఏం తీసుకోవాలి? ఫోర్ ట్వంటీ ఫోర్ లోపున్న తీసుకోవాలి. ఫోర్ ట్వంటీ ఫోర్ కన్నా అబోవ్ ఉన్న నెంబర్ తీసుకోకూడదు కాబట్టి దాని లోపున్న తీసుకోవాలి. కాబట్టి సిక్స్టీ ఎయిట్ జర్ ఫోర్ ఎయిటీ కాబట్టి sixty eight jar four eighty. So five twenty ఫోర్లో నుంచి ఫోర్ ఎయిటీ పోతే ఎంత? Forty four. Five twenty ఫోర్లో నుంచి ఫోర్ ఎయిటీ మైనస్ చేస్తే ఫార్టీ ఫోర్ వస్తుంది. ఓకే, ఇది కోషియంట్, కోషియంట్, ఇది రిమైండర్. ఓకే, దీన్ని అవర్స్గా తీసుకోవాలి, దీన్ని మినిట్స్గా తీసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు Quotient is equal to ఎంత వచ్చింది? Seventy eight seventy eight hours. Okay, remainder ఎంత వచ్చింది? రిమైండర్ వచ్చి forty four minutes. Okay, remainder వచ్చి ఫార్టీ ఫోర్ మినిట్స్. ఇప్పుడు దస్ ఎంత ఇచ్చాడు? Four thousand seven twenty four. Four thousand seven twenty four is equal to ఎంత? Seventy eight hours forty four minutes. అవర్స్లోకి మినిట్స్లోకి అయితే convert చేసాము. ఇచ్చిన టోటల్ మినిట్స్లో ఇచ్చాడు, దాన్ని అవర్స్లోకి మినిట్స్లోకి convert చేయమన్నాడు. ఇలాగైతే convert చేసాము. చాలా ఈజీ ప్రాసెస్. ఇచ్చిన దాన్ని వన్ అవర్కి ఎంతో చూ సిక్స్టీ మినిట్స్ కాబట్టి సిక్స్టీతో డివైడ్ చేయాలి. అవర్స్లో అడిగినా కానీ సెకండ్స్లో అడిగినా కానీ అన్నిటికీ సిక్స్టీయే కాబట్టి సిక్స్టీతో ఇలా డివైడ్ చేస్తే కోషియంట్నేమో అవర్స్గా తీసుకోవాలి, రిమైండర్నేమో మినిట్స్గా తీసుకుని మనం సమ్ అనేది సాల్వ్ చేయొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో వల్ల కనుక ఏమైనా యూజ్ ఉంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా నేను నా ఛానల్లో మీకు ప్రతి ఏం కావాలో కూడా మీరు పోస్ట్ చేయండి, పలానా చెప్పండి అని చెప్పి చెప్తే నేను ఆ సమ్స్ కూడా నేను పోస్ట్ చేస్తాను. మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా కానీ నా channel Komali official B double K M అని చెప్పి సెర్చ్ చేయండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వటం వల్ల మరిన్ని వీడియోలు చేయడానికి నాకు హోప్ ఉంటుంది. Thank thank you to all. Thanks to watching. Thank you.